మనం ఈరోజు chamakura pappu చేసుకోబోతున్నాము. దానికి పప్పు నేను 1.5 కప్పు తీసుకున్నా. 1.5 కప్పు పప్పు తీసుకున్నాను. నా స్టైల్లో చేసుకోబోతున్నాను పప్పుని. ఇప్పుడు నేను పప్పుకు మొత్తం చామాకంతా కట్ చేసుకుంటున్నాను. ఇలా కటింగ్ చేసుకొని ఇప్పుడు ఏమేమి వేయాలంటే నార్మల్గా పప్పు చేసినట్టే చేస్తాను. దీంట్లో పెద్దగా ఏం లేదు. రెగ్యులర్ మన ఇంట్లో రోజు ఎలా చేసుకుంటామో అలాగే. ఈ పప్పు మాత్రం మేము చేనులో వండింది తీసుకొచ్చినాము, దుకాణంలో కాదు. చేనులో వండింది. ఏమంటారు, కందులు తీసుకొని పట్టించుకొని చేసినవి. ఈ చాలా తాండూరు పప్పు అంటారు, చాలా బాగుంటుంది అంటే అందుకోసం అదే తీసుకున్నాం. పప్పు కూడా టేస్ట్ బాగుందండి. వాటర్ పోసుకున్నాను. ఇంకేమైనా కొంచెం తక్కువ అనిపిస్తే పోసేసుకున్నాం, సరిపోతుంది. మరీ ఎక్కువైతే ఖరాబ్ అయితే. ఇప్పుడు నేను ఆకంతా కట్ చేసుకున్నాను కదా, చామకంతా ఇందులో దాంతో పాటుగా కరివేపాకు అండి. ఈ కరివేపాకు మా ఇంటి దగ్గర మా ఇంట్లో చెట్టు ఉంది, చాలా స్మెల్ వస్తుందండి. అసలుకి ఈ స్మెల్ చాలా బాగుంటుంది. దీంతో పాటుగా నేను ఇప్పుడు 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మరియు హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నాను, జీలకర్ర. దాంతో పాటుగా ఒక స్పూన్ కారపొడి, 1.5 స్పూన్ కారం పొడి వేసుకున్నాను. దీంతో పాటుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. పప్పు పొంగకుండా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి ఒకసారిగా. కలుపుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్ పెట్టుకుంటానండి. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి కొద్దిసేపు. ఇది 5 విజిల్స్ రావాలండి. 5 విజిల్స్ తర్వాత మన పప్పు రెడీ అయిపోతుంది.
5 విజిల్స్ అయిపోయింది. ఇప్పుడు పప్పు ఉడికింది. ఎలా ఉడికిందో చూసుకుందామండి ఒకసారి. చూడండి, మెత్తగా బాగా ఉడికిందండి. జస్ట్ మనం పప్పు గుత్తితో కొంచెం స్మాష్ చేసుకుంటే చాలు, అంతే. ఇంకా దీనికి పోపు పెట్టేసుకోవాలండి. ఈ పప్పు చిక్కగా చాలా బాగుందండి. సాంబార్ కూడా కొంచెం పప్పు వేసినా ఒకంగా చిన్న కప్పు వేసినా కూడా చాలా మంచిగా చిక్కగా అవుతుంది. తాండూరు పప్పు అన్నారు, అందుకోసమని నేను తీసుకున్నానండి ఈసారి. ప్రతిసారి నేను విలేజ్ లో తీసుకునేదాన్ని, ఈసారి మాత్రం అక్కడ మేమున్న ఏరియాలో తాండూరు పప్పు అంటే తీసుకున్నాం, పట్టించి తీసుకున్నామండి. ఇప్పుడు మనం పోపు పెట్టుకుంటే అయిపోద్దండి ఇంతే పప్పు. నేను నార్మల్ గా మా ఇంట్లో చేసే రెగ్యులర్ గా చేసే.